నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నుంచి తదుపరి వీడియోలు అందుబాటులో ఉంటాయి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా అనేక అంశాలు, విషయాలు తెలుసుకుంటూ వస్తున్నాం. వైద్యపరమైన అంశాలు, ఏ ఏ భావాలు, ఏ ఏ గ్రహాలు పరిశీలన చేయాలి, ఏ ఏ అనారోగ్యాలు మనకి సంభవించవచ్చు, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. వైద్యపరమైనవి, వివాహానికి సంబంధించినవి, ముహూర్తానికి సంబంధించినవి, అలాగే మనము రాశి చక్రంలో మనకి కనబడని అప్రకాశక గృహాల గురించి కూడా మనకి వాటి గురించి కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. షార్ట్ వీడియోస్లో కొన్ని పరిహారాలు కూడా మనము తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే ఎక్కడైనా మనం దేవాలయాల సందర్శన చేసినప్పుడు అక్కడ విషయాలు కూడా మనం షార్ట్స్ రూపంలో పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి అన్నీ కూడా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా మనము హైదరాబాద్ మోహన్ నగర్ కొత్తపేటలో స్టార్ట్ చేయడం జరిగింది గత రెండు నెలల క్రితం. కాబట్టి హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళు వారు జ్యోతిష్య సేవల్ని వినియోగించుకోవచ్చు. హైదరాబాద్ వాస్తవ్యులు ముఖ్యంగా వాస్తుపరమైన అంశాలు కూడా, అలాగే వివాహానికి సంబంధించి మనము మ్యాచ్ మేకింగ్ సేవలు కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఇండియాలో వారు, తెలుగు రాష్ట్రాల వారు వినియోగించుకుంటున్నారు. అమెరికా, కెనడా ప్రాంతాల వారు కూడా ఆన్లైన్ కన్సల్టేషన్ యథావిధిగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి వినియోగించుకుంటున్నారు. ఆఫ్లైన్ సేవలు కూడా హైదరాబాద్లో స్టార్ట్ చేయడం జరిగింది. మనము జ్యోతిష్యపరమైన అంశాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటి విషయాల్ని తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే వధూవరుల గుణ సమ్మేళనం ఎలా చేయాలి, వాళ్ళ వాళ్ళ జాతకాల్లో ఏ ఏ భావాలు పరిశీలించాలి, అలాగే లగ్నాత్ ద్వాదశ భావాలను కూడా మనం పరిశీలించాల్సిందే. పంచమ భావం వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఆప్యాయతలు ఎలా ఉంటాయి, సప్తమ భావం ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి ఎలా ఉంటుంది, అష్టమ భావం ఆయుర్దాయం భాగ్యం, తొమ్మిదో స్థానం వ్యయం, ఇద్దరి మధ్యన కూడా సంసారిక సుఖం అనేది ఎలా ఉంటుంది, దశమం ఇద్దరిని బట్టి కూడా వృత్తిలో ఎలా ఉంటారు, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అనుబంధం అనేది, ద్వితీయ స్థానము, తృతీయ స్థానము, ఇలా అన్నీ కూడా మనం ఒక స్థానాన్ని ఒకటి ఒకటి పరీక్ష చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుంది. ముఖ్యంగా మనము ఈ వీడియోలో సప్తమ భావము పరిశీలన అనేది చేద్దాము. సప్తమ భావంలో మనకి ఏ ఏ గ్రహాలు ఉంటే ఎలా ఉంటుంది, అలాగే సప్తమ భావాధిపతి ఎలా ఉన్నాడు, సప్తమానికి కారకుడైన శుక్రుడు ఎలా ఉన్నాడు, ఇవన్నీ కూడా పరిశీలించుకునే అంశాలను, మనం తెలుసుకునే అంశాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. సప్తమ భావంలో ముఖ్యంగా మనం తీసుకుంటే లగ్నం నుంచి నుంచి కానీ చంద్రరాశి నుండి కానీ తొమ్మిదో అధిపతి ఉన్నట్టయితే లేదా చూడబడినట్టయితే వివాహము భాగ్యవంతురాలతో అవుతుంది, భాగ్యవంతుడితో అవుతుంది. భాగ్యవంతమైన భార్య లేక భర్త అనేది లభించటము అనేది ఇక్కడ మనము చెప్పవచ్చు.
అలాగే రెండు ఏడు పన్నెండు భావాధిపతులు కేంద్ర కోణంలో ఉండి గురుదృష్టి కలిగితే వీరికి కూడా మంచి వివాహం జరుగుతుంది. సుఖవంతమైన వివాహము, హాయిగా సంతోషంగా ఎప్పుడూ ఉండటము, భోగభాగ్యాలు అనేవి అనుభవిస్తారు, భాగ్యవంతురాలైన భార్య లభిస్తుంది అని చెప్పని మనకి చెప్పటం జరుగుతుంది. అలాగే రెండో స్థానం శుభగ్రహం సంబంధం కలిగి ఏడో స్థానం నుంచి ఏడు పదకొండులో శుభులు ఉండిన వివాహ జీవనం సుఖంగా సాగుతుంది అని మనం చెప్పటం జరిగింది. ద్వితీయము కుటుంబ స్థానం కాబట్టి ధనము, వాక్కు, కుటుంబము ఎలా ఉంటారు, రెండో స్థానం అనేది వారి నుంచి చూసినప్పుడు వీరు అగ్రెసివ్గా ఉంటారా, కలిసిపోతారా కుటుంబంతో, ఇవన్నీ కూడా మనము పరిశీలించవచ్చు అని మనము చెప్పవచ్చు. అలాగే సప్తమ స్థానం మకరమై లగ్నం కర్కాటకమైతే సప్తమమున కుజశనులున్న సుందరవతి అలాగే అదృష్టవంతి వతి అయిన భార్య దొరుకుతుంది అని మనకి ఇక్కడ చెప్పటం జరుగుతోంది. అలాగే సప్తమ స్థానాధిపతి శుక్రుడు శరీరాశుల్లో ఉన్న సప్తమ స్థానము శరీరాశి అయిన ఐదు ఏడు పతులతో అంటే భావాధిపతులతో పంచమాధిపతి అలాగే సప్తమాధిపతులతో పాప పాపగ్రహ సంబంధం లేకుండా జాతకులకు మంచి భార్య సంతానము దొరుకుతుంది. అలాగే మంచి భర్త సంతానం కూడా దొరుకుతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే సప్తమంలో గురువు ఉన్న అనుకూలవతి అయిన భార్య లేక భర్త అనేది దొరుకుతారు అని చెప్పని మనం చెప్పవచ్చు. శుక్రుడు స్వ ఉచ్చక్షేత్రముల్లో ఉన్నట్టయితే ఉత్తమ సుందరమైన భార్య లేక భర్త దొరుకుతారు అని మనము కూడా చెప్పవచ్చు. సప్తమ స్థానము శుభస్థానమై సప్తమ స్థాన శుక్రుడు శుభ సంబంధమైనా కూడా పరస్పర అనుకూల దాంపత్యం కలుగుతుంది. మనం చూసినట్టయితే లోపల సరే ఈ గొడవలు లేని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. గత వంద సంవత్సరాల నుంచి తీసుకున్న, రెండు వందల సంవత్సరాల నుంచి తీసుకున్నా, కానీ బయటకి ఎంత పొరపచ్చాలు లేకుండా చక్కగా ఉండటం, నలుగురితో కూడా కలిసి ఉండటం, నలుగురు ముందు మనస్పర్ధలు లేకుండా ఉండటం అనేది అనుకూల దాంపత్యం. అలాగే మనము లగ్నం నుంచి కూడా నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్లో పాపగ్రహములు ఉండిన శుక్రుడి నుండి నాలుగు ఎనిమిది పన్నెండు పన్నెండు స్థానాల్లో పాపగ్రహములు ఉండిన శుక్రుడు పాపగ్రహాల్లో ఉన్నా కూడా ఇక్కడ ఎడబాటు కలుగుతుంది అని మనం చెప్పడం జరిగింది. కాబట్టి నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాలు ముఖ్యము. శుక్రుడి నుంచి కానివ్వండి, లగ్న లగ్నం నుంచి కానివ్వండి, వీటిని మనము పరిశీలన చేయాలి అని మనము చెప్పవచ్చు. శుక్రుడి నుంచి సప్తమంలో పాపగ్రహ సంబంధం ఉన్నట్టయితే వీరికి సుఖమైన దాంపత్యం కలగదు అని మనము చెప్పవచ్చు. అంటే ముఖ్యంగా తీసుకున్నట్టయితే శుక్రుడు భోగకారకుడు. అలాగే ఆ శుక్రుడు ఎలా ఉన్నాడు ఇద్దరి చార్టులో కూడా చూడాలి. శుక్రుడి నుంచి శుక్రుడు కూడా ఎక్కడ ఉన్నాడు, వాళ్ళకు కూడా షష్టాష్టకాలు పడకూడదు, అది కూడా కొంత ఇబ్బంది అనేది పడుతుంది. అలాగే వృషభము సప్తమంలో కానీ శుక్రునకు సప్తమంలో కానీ పాపగ్రహ సంబంధం ఉంటే కూడా ఇక్కడ వియోగం ఉంటుంది అని మనం ఇక్కడ చెప్పడం జరిగింది. ఎడబాటు అనేది ఉంటుంది. సప్తమ భావాధిపతి ఐదులో లేక పంచమాధిపతి సప్తమంలో ఉన్న వివాహం కాదు, అయినను సంతానం లేదు అని చెప్పని ఇక్కడ మనకి చెప్పటం జరిగింది. కొంత ఇక్కడ ప్రేమ సంబంధమైన వివాహాలు కూడా ఇక్కడ ఇలాంటివి జరుగుతాయి అని మనం చెప్పవచ్చు. ఇటువంటి ఇంటర్చేంజ్ ఉన్నప్పుడు కూడా ఇక్కడ జరుగుతుంది. పురుషులకు రెండు ఏడు భావములు, స్త్రీకి ఏడు ఎనిమిది భావములు పాపగ్రహ సంబంధం దంపతులతో ఒకరికి మరణం కలుగుతుంది అని. అంటే కొంత అంటే చేసుకున్న కొన్నాళ్ళకే ఒకళ్ళు దూరం అవటం అనేది జరుగుతుంది, కాలం చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి మనము రెండు ఏడు స్థానాలు ఎలా చూడాలో అలాగే స్త్రీకి ఏడు ఎనిమిది భావాలు పా అవి కూడా మనం చూడాలి. అష్టమాధిపతి ఎలా ఉన్నారు, సప్తమాధిపతి ఎలా ఉన్నారు, వక్రించి ఉన్నారా? ఒక్కొక్కసారి సప్తమాధిపతి వక్రించి ఉంటారు, నీచబడి ఉంటారు. వాటికి మనం కొంత పరిహారం చేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే వివాహపరమైన ఇబ్బందులు అనేవి ఉండటం ఉండటం అనేది కొంత తగ్గుతుంది. వివాహం అవటానికి కూడా కొంతమందికి అవకాశం ఉంటుంది. కొంతమంది చూస్తాం మనం ముప్పై ఐదు నలభై సంవత్సరాలు వచ్చినా కూడా ఉండదు, మంచిగా ఉద్యోగాలు చేసుకుని మంచిగా సెటిల్ అయిపోయి ఉంటారు. కానీ ఈ వివాహ సమస్య అనేది వారిని వెంటబడుతూ ఉంటుంది. అలాగే ఆ పంచమాధిపతి లేక అష్టమా అష్టమం భావాధిపతులు సప్తమంలో ఉన్నా కూడా ఇది ఇబ్బంది కలగవచ్చు, ప్రమాదాలు కలగవచ్చు అని మనం ఇక్కడ చెప్పవచ్చు. ఎప్పుడైనా సరే ఏ భావాధిపతి ఆ సప్త ఇప్పుడు అష్టమాధిపతి సప్తమంలో పడితే వ్యయంలో పడ్డప్పుడు ఆ ఫలితాలు అనేవి కొంచెం ఇబ్బంది అనేవి కలుగుతూ ఉంటాయి అని మనం చెప్పవచ్చు. పన్నెండు ఏడు భావాధిపతులు పాపగ్రహ సంబంధాలు ఉంటే గనక బలహీనవంతుడు పంచమ భావంలో ఉన్న వివాహ సంతానము కొరతలుగా ఉంటాయి, కలగకపోవచ్చు అని మనం చెప్పవచ్చు. చంద్రుడు లేక శుక్రుడు కుజశనులకు సప్తమంలో ఉన్న వివాహము సందేహము కలగకపోవచ్చు అని చెప్పని చెప్పారు. చంద్రుడు లేక శుక్రుడు కుజశనులకు సప్తమంలో ఉంటే గనక సప్తమ స్థానంలో కుజుడు శని ఉన్న సప్తమ స్థానంలో చంద్రుడు లేక శుక్రుడు ఉన్నప్పుడు కూడా ఇబ్బంది. స్త్రీ జాతకమున చంద్రశనులు సప్తమ భావన ఉన్న ద్వితీయ వివాహము, పురుష జాతకంలో ఉన్న పునర్వివాహము లేక సంతాన రాహిత్యము అని చెప్పని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే స్త్రీ జాతకమున చంద్రశనులు సప్తమ భావంలో ఉంటే ఇక్కడ ఇబ్బంది కలుగుతుంది, ద్వితీయ వివాహం ఉంటుంది అని మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. లగ్నాత్తు రెండు ఏడు ఎనిమిది గ్రహ భావాలలో పాపగ్రహాలు ఉంటే కనుక ఎవరైతే ఒకళ్ళు సహచర్యం ఉంటారో వాళ్ళు వియోగం సంభవించవచ్చు అని చెప్పారు మనకి చెప్పడం జరుగుతోంది. అంటే భార్యకు జాతకంలో ఉన్నట్టయితే భర్త, భర్త జాతకంలో ఉన్నట్టయితే భార్యకు ఉండే అవకాశం ఉంది అని మనం చెప్తున్నారు. సప్తమంలో రవి రాహువులు ఉన్న స్త్రీ కారణంగా ధన నష్టం కలుగుతుంది అని చెప్పని చెప్పారు. ఇక్కడ పాపగ్రహములు సప్తమంలో ఉన్నప్పుడు ఏదో ఒకంత ఇబ్బంది అనేది కలుగుతుంది. ఇక్కడ చూడండి, సప్తమంలో రాహు అంటే లగ్నంలో కేతు ఉంటారు. సో అది కూడా ఒక రకమైన ఇంపాక్ట్. రవితో కలిసి ఉన్నది అంటే ఇక్కడ పితృదోషాలు అనేది కూడా ఇక్కడ మనం తీసుకోవాలి. ఈ కారణంగా వీరికి ఎక్కువగా ధన నష్టము, భార్యలు విడిపోవటం, భార్యాభర్త, సంతానము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఈ జన్మలో. ఈ జన్మ జాతకంలో మనం చేసుకున్న పూర్వపుణ్యం నుంచి తెచ్చుకున్నదే అది. కాబట్టి ఆ ఇబ్బందులు అయితే వీరికి కలుగుతాయి అని మనం చెప్పవచ్చు. సప్తమం వృషభమై అందులో బుధుడు, సప్తమం మకరమై దానిలో గురువు, సప్తమం మీనమై శనికుజులు ఉన్న జాతకునకు భార్యకు గాయాలు అవుతాయి. అంటే ఎప్పుడైనా సరే భార్యకు కానీ భర్తకు కానీ వారికి యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది అని మనకి ఇక్కడ చెప్పటం జరుగుతోంది. బుధకేతువులు లగ్నమున ఉన్న అనారోగ్యమైన భార్య లేక భర్త లభిస్తారు అని మనకి చెప్పబడింది. అలాగే శని బుధులు సప్తమంలో ఉంటే రెండో వివాహం వారితో వివాహం జరుగుతుంది. మనము సప్తమంలో శని ఉంటేనే లేట్ మ్యారేజ్ అవుతుంది, వాళ్ళకి వివాహం పట్ల ఎక్కువ శ్రద్ధ అనేది ఉండదు, ఆ ఇంట్రెస్ట్ అనేది కూడా ఉండదు, లేట్ అవుతుంది, పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటారు ఎక్కువగా రెండో వివాహం. అలాగే మనకన్నా వయసులో పెద్దవారిని చేసుకునే అవకాశం కూడా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే చంద్రుడు సప్తమంలో లేక పాపనవాంశలో ఉన్న అల్పబుద్ధి గయ్యాలి గలవారు దొరుకుతారు. ఇక్కడ మనం ఒక భార్యనే అంటాం, లేదు ఆడవారినే, మగవారు కూడా అట్లాగే ఉంటారు. మగవారు కూడా అంటే ఆడవాళ్ళు అరిచి గోల పెడుతూ ఉంటారు, మగవాళ్ళు ముంగిలాగా కూర్చుంటారు. కాబట్టి ఇది ఇద్దరికీ కూడా ఇది మనం అన్వయం చేసుకోవచ్చు. అలాగే సప్తమంలో బలమైన చంద్రుడు ఉంటే ఉత్తమ భార్య లేక భర్త లభిస్తారు అని మనం చెప్పవచ్చు. సప్తమంలో రాహుకేతువులో ఉన్న అనుకూల్యమైన స్త్రీ లేక అనుకూలమైన భర్త కూడా దొరుకుతారు అని చెప్పని చెప్పవచ్చు. ఆరు ఎనిమిది తొమ్మిది భావాలకు పాప సంబంధం కలిగితే జాతకుని భార్య లేక భర్త, అంటే జాతకురాలైతే భర్త, వీరి శీలం కొంచెం శంకించవలసిందిగా ఉంటుంది అని మనకి చెప్పటం జరుగుతోంది. శని శుక్రులు దశమంలో లేక అష్టమాలలో పాపగ్రహ సంబంధం ఉంటే కూడా నపుంసకత్వం అనేది ఉంటుంది. ఇక్కడ మగవారికి మనం తీసుకోవాలి, ఆడవారికి ఏంటంటే వారికి ఉండే సమస్యల కారణంగా వారికి సంతాన భాగ్యం లేకపోవడం జరుగుతుంది. ఇక్కడ మగవారికి నవగ్రహ వీరికి నపుంసకత్వం ఉండే అవకాశం ఉంటుంది. శని శుక్రులు దశమంలో లేక అష్టమంలో పాపగ్రహ సంబంధం రవితో కానీ రాహుకేతువులతో కానీ కుజుడితో కానీ కలిసి ఉన్నట్టయితే ఇలా ఉంటుంది అని మనకి చెప్పడం జరిగింది. సప్తమంలో పాపగ్రహాలు అలాగే బలహీనమైన శుక్రుడు ఉన్నా కూడా ఇక్కడ నపుంసకత్వం అనేది ఉంటుంది. అలాగే భార్యకు కూడా సంతానం కలగకపోవచ్చు అని చెప్పని చెప్పవచ్చు. అంటే భార్యకి ఉన్నట్టయితే నపుంసకత్వమైన నపుంసకత్వం ఉన్న భర్త దొరకటం, భర్తకు ఉన్నట్టయితే భార్య అలా ఉండే పరిస్థితి అని వస్తుంది. ఇదివరకు కాలంలో గొడ్రాలు అని వాడేవారు. సో ఇది ఏంటంటే సంతానం అనేది ఇద్దరికీ సంబంధించింది. ఎవరికి ప్రాబ్లం ఉందనేది ముందు తెలుసుకోవాలి. ఎక్కువగా ఆడవారిని కించపరచడం, ఆడవారిని దూషించడం అనేది జరుగుతూ వచ్చింది ఇది. కానీ ఇది ఎక్కువగా ఆడపిల్లల మగపిల్లల ఎవరు జన్మిస్తారు అనే దానికి కూడా మగవారే కారకత్వం వహిస్తారు, కారణం అవుతారు. కాబట్టి దీనికి ఒకంత అలా చేయటం అనేది జరిగింది.
అలాగే సప్తమంలో రవి నవాంశాధిపతి ఏడులో పాపగ్రహ సంబంధం ఉంటే, అలాగే శుక్రుడు నీచలో రాశి అంశలో ఉన్న క్రూరాలైన భార్య లేక భర్త వస్తారు అని మనకి ఇక్కడ చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒకటికి రెండు సార్లు పరిశీలించుకుని సప్తమాధిపతి ఎలా ఉన్నారు, సప్తమ భావాధిపతి ఎలా ఉన్నారు, సప్తమాని కారకుడు ఎలా ఉన్నాడు, సప్తమంలో ఉన్న గ్రహం ఎలా ఉన్నది, ఏ ఏ గ్రహాలతో కలిసి ఉన్నది, అలాగే వివాహ సమయము ఏమిటి, అలాగే మనం చూసుకున్నట్టయితే అన్ని భావాలు చూడాలి. లగ్నం నుంచి కూడా ద్వాదశ భావం వరకు అన్నీ కూడా చూసుకొని ఈ సప్తమ భావాన్ని మనం నిర్ణయించడానికి రావాలి. అప్పుడు ఈ భావం అనేది ఎలాంటి రిజల్ట్స్ ఇస్తుంది అనేది చూడాలి. షష్ట సప్తమాధిపతి వెళ్ళి షష్టంలో పడటం, అలాగే సప్తమాధిపతి వెళ్ళి అష్టమంలో పడటం, ఇలాంటివి కూడా కొంత వైవాహికపరమైన ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. అలాగే ఈ మధ్యకాలంలో ఒక దౌర్భాగ్యం ఏంటంటే చదువు సంధ్యలు పెరిగిపోయి ఉద్యోగాలు పెరిగి లక్షల లక్షలు జీతాలు వచ్చి మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు అనవసరమైన వాటికి పోయి గొడవలు చేసుకుని డైవర్సులు, ఇలా మన భారతీయ వ్యవస్థలో ఇది చాలా దౌర్భాగ్యమైనది, ఒకంత బాధాకరమైనది కూడా. ఇందువల్ల చదువు వల్ల విజ్ఞానం పెరగాల్సింది పోయి తక్కువైపోయింది, నువ్వంటే నువ్వెంత అని చెప్పని వీటికి. ఇవి మనము ఏదో చెప్పి ఏదో మా ఈ జాతకంలో ఈ ప్రాబ్లం ఉంది అందుకే అయింది అని చెప్పని మనం చెబుతాం. కానీ ఇదివరకు మరి మన అమ్మా నాన్నలు, నాయనమ్మలు, అమ్మమ్మలు వాళ్ళు అంటే సర్దుకుని పోవటం అనేది వివాహం. ఎందుకంటే రెండు విభిన్నమైన జాతకాల్ని మనం కలపాలంటే ఎలా కలుస్తాయి? మన ఇంట్లో వాళ్ళే ఒక రకంగా ఉండరే, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇది మనిషికో రకం వంట కావాలి, మనిషికో రకం బట్టలు కావాలి. ఇలా ఉన్నప్పుడు ఒక విభిన్నమైన ప్రాంతాలు, విభిన్నమైన కుటుంబాల నుంచి వచ్చిన ఒక ఇద్దరు ఎలా కలుస్తారు, ఎలా కలిసి ఉంటారు? దానికి కొంత సమయం పడుతుంది, కొంత అండర్స్టాండింగ్, ఒకళ్ళు గొడవపడి అరిచినప్పుడు ఒకళ్ళు కాస్త నిదానించడం, ఇలా ఆడవారైతే మగవారు, మగవారైతే ఇప్పుడు మనం ఎవరిని కించపరచడానికి లేదు, ఇక్కడ ఎవరిని తక్కువ చేయటానికి లేదు. నాకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అలాగే పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. కాబట్టి ఇక్కడ ఆడపిల్లలదే తప్పు అని కాదు, మగపిల్లలదే తప్పు అని కాదు. కానీ ఇది ఏమాత్రం మంచి జరగట్లేదు. మన భారతీయ సనాతన ధర్మంలో లేనిది ఇవి. ఇన్నిన్ని విడాకులు, ఇన్నిన్ని పెళ్ళిళ్ళు, రెండో పెళ్ళి, మూడో పెళ్ళి ఎక్కడ ఆగట్లేదు. ఒక చోట ఆగుతారా అంటే ఒకటి చెడిపోయింది సరే రెండో దాంతో ఆగుతారా, అది ఆగట్ల, మూడో దానికి వెళ్తున్నారు. సంతానం ఉండి కూడా లేని వాళ్ళ సంగతి సరే కానివ్వండి, వాళ్ళు ఏదో ఇబ్బందులతో వెళ్తున్నారు అనుకోవచ్చు. కొంతమంది అలాంటి వాళ్ళే ఉంటున్నారు. సంతానం లేకపోయినా మనం పూర్వీకులు చూసినట్టయితే వారితోనే ఉండేవాడు. ఎవరో గొప్పవాళ్ళు, రాజులు రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు, కానీ అందరూ చేసుకునేవాళ్ళు కాదు. ఇవాళ రేపు చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంది.
ఇది కొంత ఎంతైనా సరే తగ్గాలి. కాబట్టి వీడియో నచ్చినట్టయితే మీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. చాలా ముఖ్యమైన అంశం. ఇవాళ రేపు వివాహం అనేది జరగటమే పెద్ద గడ్డు సమస్యగా అయిపోయింది ఆడవారికి, మగవారికి. నిలబడటం అనేది ఇంకా పెద్ద గొప్పగా అయిపోయింది. ఇదివరకు యాభై ఏళ్ళు నిండితే పెద్ద ఇది చేసేవాళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు జరిగితే సిల్వర్ జూబ్లీలు, గోల్డెన్ జూబ్లీలు. ఇవాళ పది సంవత్సరాలు దాటడమే, అసలు ఏడు సంవత్సరాలు దాటమే దాటడం అనేదే పెద్ద ఎంతో గొప్ప అతిశయోక్తిలాగా అయిపోయింది. ఎక్కువగా చెప్పాను అనుకుంటే మన్నించండి, ఏదో చెప్పాలనిపించి, ఎందుకంటే మనం జాతకాలు చూస్తున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఏంటా ఇంత మంచిగా చిన్న వయసులో ఇలా అయిపోయారు ఇలా అని చెప్పని మనం చూస్తూ ఉంటాం. ఆ పిల్లల్ని చూసినప్పుడు వాళ్ళు ఏమైనా మనం పరిహారాలు చెప్తున్నప్పుడు ఇవన్నీ కూడా ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి.